మార్గశిర మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. మార్గశిర మాసం అంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు. మృగశిర నక్షత్రం అంటే లక్ష్మీ నక్షత్రం అండి. లక్ష్మీదేవికి సంబంధించింది. ఇది చాలా పవిత్రమైంది. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాలని లక్ష్మీ వారాలు అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణని ఆరాధిస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీ గురువారాలు అయితే ఉంటాయి. ఇప్పటికే మొదటి వారం అయితే పూర్తయిపోయింది కదా. డిసెంబర్ 12వ తేదీ గురువారం నాడు రెండవ లక్ష్మీ గురువారం అయితే వచ్చింది. ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి డిసెంబర్ 12వ తేదీ గురువారం రోజున అంటే వారం రోజున మహాలక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ముందుగా మీరు వీడియోని చివరి వరకు స్కిప్ కాకోకుండా చూడండి. డిసెంబర్ 12వ తేదీ గురువారం రోజున రెండవ లక్ష్మీ గురువారం అయితే వచ్చింది. మహాలక్ష్మిని పూజించే ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం అయితే చేయాలి. నీటితో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అయితే కలుగుతుంది. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల రోజున ఇంటి గడపలకి ఖచ్చితంగా పసుపు అనేది రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకోవాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఇంట్లో పసుపు నీటిని చల్లుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని గులాబీ పువ్వులతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోవాలండి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా ఇష్టమండి. అందువలన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేటువంటి వాళ్ళు గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన అయితే చేసుకోవాలి. దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేసుకోవాలండి. కొంచెం ముగ్గు పిండి తీసుకొని ఆ ముగ్గుతో 2 పాదముద్రలు గీయాలి. ఇలా వేయడం వలన ఏంటంటే మీ పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లుగా అవుతుంది. తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఆవునేతిని పోసి లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ రెండవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లను నైవేద్యంగా సమర్పించాలండి. ఈరోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనేటువంటి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం ఇంటిపైన ఎల్లవేళలా కలుగుతుంది. చివరిగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాలను సమర్పించి తలపైన కొన్ని అక్షింతలు వేసుకొని 3 ప్రదక్షిణాలు చేసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైనటువంటి స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాలలో తులసి మొక్కను పూజించినట్లయితే తులసి మొక్కను పూజిస్తే విశేష సంపద కలుగుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి తులసి మొక్కలో ఒక్క నెయ్యి దీపాన్ని వెలిగించి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసినట్లయితే విపరీతంగా సంపద వస్తుందండి. అదేవిధంగా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయాలి. మీ డబ్బు కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీ గురువారాలలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలైతే పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనెను రాసుకోకూడదండి. అదేవిధంగా ఈరోజు తలస్నానం చేసే స్త్రీలు తలకు షాంపూ అయితే పెట్టుకోకూడదు. అలానే దువ్వెనతో తల చుక్కు తీసుకోకూడదు. జుట్టు ముడి వేసుకొని ఉండాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున కూడా ఇల్లంతా శుభ్రం చేసుకుని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీటిని చల్లుకోవాలండి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారము బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాం. అందువల్ల ఈ గురువారం రోజున మీ బీరువాను క్లీన్ చేసేసుకొని చక్కగా బీరువా మీద స్వస్తి గుర్తును వేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది, ఇంట్లోకి డబ్బు రావడం అనేది జరుగుతుందండి. అదేవిధంగా లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిల్లో రాళ్ల ఉప్పు అయితే ఒకటి. అందువల్ల ఈ గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కళ్ళు ఉప్పు పోసుకొని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టకూడదు. ఏ స్త్రీ అయితే ఈ లక్ష్మీ గురువారం రోజున పిల్లను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోదో, అంట్లు కడగదో, అదేవిధంగా ఎలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదండి. అలానే ఈ లక్ష్మీ గురువారం రోజు సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించినట్లయితే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. గడపకు రెండు వైపులా దీపాలు పెట్టుకున్నట్లయితే పెట్టకపోతే లక్ష్మీదేవి నిలవదు, డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి గురువారం రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించుకోవాలి. లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఉడకబెట్టినటువంటి పదార్థాలను అస్సలు తినకూడదండి. అలానే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ లక్ష్మీ ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇళ్లల్లో కూడా లక్ష్మీదేవి పాదం పెట్టదు. అలానే ఈ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దాన ధర్మాలు చేస్తారో అలాంటి స్త్రీకి నిండు భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. నిండు నీరేళ్ళు సుమంగళిగా ఉంటుందండి. స్త్రీలు తమ భర్తతో గొడవ పడకూడదండి. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురు రోజున గొడవ పడుతుందో అలాంటి స్త్రీ పాపాత్మురాలుగా ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజున ఈ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో సకల సంపదలతో నిండిపోతాయి, భోగ భాగ్యాలను అనుభవిస్తారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణుడే స్వయంగా చెప్పాడంట. మార్గశిర మాసంలో చేసేటువంటి పూజలకి ఎంతో ప్రత్యేకత ఉంటుందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.